యానం గోపాల్ నగర్ శ్రీరామ్ నగర్ నందు వేంచేసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయకుని గరిక పూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొని గరిక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. గురువారం రాత్రి జరిగిన లడ్డూ వేలంపాట కార్యక్రమంలో పురుషులు, మహిళలు పాల్గొని 78,000 రూపాయలకు లడ్డూని కైవసం చేసుకున్నారు. గోపాల్ నగర్లో శ్రీరామ్ నగర్ నందు వెలసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయకుని భారీ అన్న సమారాధన ఘనంగా ఆత్మర్యాయి సత్యలివి జరిగింది. ప్రతిరోజు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో భక్తులందరూ అసుర భక్తి శ్రద్ధలతో పూజించుకున్నారు. అక్కిరాజు సాయి శ్రీనివాస్ కుమార్ భజన కార్యక్రమంలో భక్తులందరూ భక్తి పారవశ్యంతో పరవశించారు. తదుపరి శ్రీ వరసిద్ధి వినాయక కమిటీ సభ్యులు అక్కిరెడ్డి సత్య శ్రీనివాస్ని సత్కరించుకొనియాడారు.
నాగమణి నామధేయ నాగేంద్ర నామధేయ సకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్యవిజయాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ అమ్మ అందరూ కూడా నమస్కారం చేయండి. అయ్యా కాసేపు మాట్లాడుతూ నమస్కారం చేసి చెప్పి మిథునకుల గోత్ర వీరభద్రరావు నామధేయ క్రాంతి నామధేయ సకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్యవిజయాభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషార్థఫలసిద్ధ్యర్థం మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర వశాతు నామ నక్షత్ర వశాతు జన్మరాశి వశాతు నామరాశి వశాతు ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః స్తైస్తై క్రియమాణ కరిష్యమాణ వర్తమాన వర్తిష్యమాన సూచిత భావిత ఆగామి సర్వారిష్ట పరిహార ద్వారా శుభఫల అవాప్తి అర్థం వరసిద్ధి వినాయక స్వామి స్వరూప లక్ష్మీ గణపతి స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం మమ. పెళ్ళి అయిన వాళ్ళందరూ చెప్పుకోండి. దీర్ఘ కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిః త్వం తదాభాపోద్యోధేరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరం ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. వరసిద్ధివినాయక స్వామినే నమః. స్వామి వారి దగ్గర వేసేసేయండి. వరనాయక స్వామినే నమో నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఎక్కడ వాళ్ళు అక్కడ ప్రదక్షిణ చేయగలిగితే చేయండి, లేదా నమస్కారం చేసుకోండి. అలాగా యాని కాని పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణపదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ పాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణేశ్వర. వరసిద్ధివినాయక స్వామినే నమో నమః. ఓం స్థావరాయ నమో జంగమాయ నమో జగతే నమో భువే నమో అభ్యో నమో అగ్నయే నమో మరుతయే నమో వ్యోమ్నే నమో అహంకృతే నమో ప్రకృతే నమో పుంసే నమో బ్రహ్మణే నమో విష్ణవే నమో శివాయ నమో రుద్రాయ నమో ఈశశక్తే నమో సదాశివాయ నమో త్రిసేభ్యో నమో త్రిదశేభ్యో నమః ఓం పితృభ్యో నమః ఓం సిద్ధేభ్యో నమః యక్షేభ్యో నమః రక్షోభ్యో నమః కిన్నరేభ్యో నమః సాధ్వేభ్యో నమః విద్యాధరేభ్యో నమః భూతేభ్యో నమః మనుష్యేభ్యో నమః పశుభ్యో నమః ఓం ఖగేభ్యో నమః సముద్రేభ్యో నమః తరభ్యో నమః శైలేభ్యో నమః భూతాయ నమః భవ్యాయ నమః భవోద్భవాయ నమః సాంఖ్యాయ నమః పాతాంజలాయ నమః యోగాయ నమః పురాణేభ్యో నమః శృత్యై నమః స్మృతయే నమః వేదాంగేభ్యో నమః సదాచారాయ నమః మీమాంసాయ నమః న్యాయ విస్తారాయ నమః ఆయుర్వేదాయ నమః ధనుర్వేదాయ నమః గాంధర్వాయ నమః ఓం గాంధర్వాయ నమః ఓం కావ్యనాటకాయ నమః వైఖానపాయ నమః భాగవతాయ నమః మానుషాయ నమః ప్రాంచరాత్రాయ నమః శైవాయ నమః పాశుపతాయ నమః కాలముఖాయ నమః భైరవశాసనాయ నమః శక్తాయ నమః వైనాశకాయ నమః ఓం వైనాయకాయ నమః సౌరయ నమః జైన గార్హత సంహితాయ నమః సతే నమః అసతే నమః వ్యక్తాయ నమః వ్యక్తాయ నమః సచేతనాయ నమః అచేతనాయ నమః బంధాయ నమః మోక్షాయ నమః సఖాయ నమః భోగాయ నమః యోగాయ నమః సత్యాయ నమః అనవే నమః మహతే నమః స్వస్థయే నమః హంసరూపాయ నమః షడ్రూపాయ నమః ఖడ్గ భృవే నమః ఓం స్వదామయాయ నమః స్వహారూపాయ నమః సౌషడ్రూపాయ నమః ఓం ఔషడ్రూపాయ ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ వరవినాయక స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం వరసిద్ధి వినాయక స్వామి దేవతా పూజాం కరిష్యే. అందరూ కూడా నీళ్లు ముట్టుకోండి. నీళ్లు ముట్టుకుని అక్షతలు గరికోస చేతిలో పట్టుకోండి. అక్షతలు గరికోస చేతిలో పట్టుకోండి. ఓం అసునేతే స్వస్తి అమృతం వై ప్రాణామృతమాహ ప్రాణానేవ యథాస్థానం ఉపయతే. వరసిద్ధివినాయకం సాంగం సాయుధం సవాహనం ధనుర్వివార సమేతం మీ పెట్టుకున్న రూపాయి మీద స్వామివారిగా భావించి అక్కడ వేసి నమస్కారం చేసుకోండి. అందరూ కూడా వరవినాయక స్వామిని ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. మరలా అక్షతలు కానీ పువ్వు కానీ చేతిలో పట్టుకోండి. ఆత్రా గచ్చ జగత్ సర్వాచార్యతే సర్వ అమ్మేది పెట్టేసి భారతీయ నామధేయాత్మోక్ష శ్రీమాన్ వశిష్ఠగోత్ర గణపతిరాజనామ ఆంజనేయరాజనామధేయ ధర్మపత్ని సమేత వశిష్ఠగోత్ర గణపతిరాజనామధేయ ధర్మపత్ని సమేత ధనంజయగోత్ర వెంకటకృష్ణరాజనామధేయ ధర్మపత్ని సమేతస్య కాశ్యపగోత్ర శ్రీహరిరాజనామధేయ ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య అమ్మ చెప్పండి. ధనంజయగోత్ర వెంకట సూర్యకృష్ణ వర్మనామధేయ ధర్మపత్ని సమేత శ్రీమాన్ శ్రీమతః సకుటుంబస్య ఘట్యై నమః ముహూర్తాయ నమః ప్రహరాయ నమః దివాయ నమః నక్తాయ నమః హోరాత్రాయ నమః అహర్నిశాయ నమః పక్షాయ నమః మాసాయ నమః అయనాయ నమః వర్షాయ నమః యుగాయ నమః కల్పాయ నమః.
ఎందుకు తీసేయండి ఒకసారి అలాగే మొత్తం. ఈయన మాత్రం బాగా తీయండి. ఈయన బావగారు, ఈయన మాకు కొంచెం ఎంత హెల్ప్ చేయదు ఈయన.
ఏ?
పత్ని సమేతస్య సకుటుంబస్య కౌండిన్య గోత్రః ధనంజయ గోత్రః రామ్ కుమార్ వర్మ నామధేయః ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య ధనుంజయ గోత్రః కృష్ణ చైతన్య వర్మనామధేయ. హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అందరూ కూడా రెండు అక్షతలు తీసి పసుపు గణపతి దగ్గర వేసి నమస్కారం చేయండి. యస్య నామ రూపాభ్యాం యాదేవే సర్వమంగళాః తయోః సంతృణాత్మసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం గతస్తేషాం పరాభవః येషామిందేవరస్యామో వ్రతయత్తో జనార్దనః ఆపదామభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వామివారి దగ్గర పూర్వోక్త ఏవంగణ విశేషణ విహితాయాం శుభతిథౌ శ్రీమాన్ పూర్వ సంకల్ప ప్రకారం సత్వగోత్రాణం నామధేయాం సర్వజనానాం సకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయాభయాయ ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ఒకసారి అలాగే పుష్పం ఉంటే పుష్పం, లేదా రెండు అక్షరాలు స్వామివారి దగ్గర ఉంచండి. వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. ఛత్రమాచ్ఛాదయామి, చామరం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, అశ్వాననారోహయామి, గజాననారోహయామి, ఆందోళికానారోహయామి, సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజాన్ సమర్పయామి. ఎక్కడ వాళ్ళు అక్కడ ఒక్కసారి కూర్చోండి, మళ్ళీ లేచేద్దరు ఒక్క నిమిషం. మోదకాంతైత శనగ సోపసహిత క్షీరాంశ చిత్రాంశ షడ్రసోపేత మహానైవేద్యం సమర్పయామి. 5 సార్లు అందరూ కూడా చూపించండి. స్వామివారికి ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యధ్యపానీయం సమర్పయామి. నీళ్లు కొంచెం మళ్ళీ అందరి కింద మృతాభిధానమసి ఉత్తరాపో సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం తీసుకోండి. పూర్వపరేత కర్పూరే నాగవల్లే తలయుతం ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలార్థం అక్షతాం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. అందరూ జాగ్రత్తగా ఒక కర్పూరం మీద వెలిగించండి.
తాంబూలం. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః సమ్రాజికరాజిక అభిశ్రేర్యాజనోగ్రహే లక్ష్మీరాజయాముఖేతజామాజగంద్రయామసే సర్వశ్రేరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రేరస్తు నిత్యమంగళాని భవంతు. వరసిద్ధి స్వామినే నమో నమః. ఆనందమంగళ కర్పూర ఇప్పుడు చూపించండి. నీరాజనం దర్శయామి. గోవిందా గోవిందా గోవిందా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి, వరసిద్ధి వినాయక స్వామి వారికి. నీరాజనం దర్శయామి. అందరూ కూడా కలగద్దుకోండి. పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. చేసినటువంటి పూజలో తెలిసి కానీ తెలియక కానీ ఏమైనా లోటుపాట్లు ఉన్నా తప్పులన్నీ ఒప్పులుగా భావించి చేసినటువంటి పూజను స్వీకరించి పూజా ఫలితాన్ని ఇమ్మని చెప్పి స్వామివారికి నమస్కారం చేయండి. అయిన తర్వాత ఎవరికి వాళ్ళు అక్షతలు నీళ్లు వదిలిపెట్టేయండి. యస్య స్మృతయాజనామోక్తమ పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణం యాదిభ్యో వందే రమక్షణం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయాభ్యానావాహనాది షోడశోపచార పూజా భగవాన్ సర్వాత్మకః వరసిద్ధి వినాయక స్వామి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు. ఏతత్ఫలం వరసిద్ధి వినాయక స్వామి పాదారవిందార్పణమస్తు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాం గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. అమ్మా, స్వామి దగ్గర పూజ చేసిన కుంకుమ ఆ పైన ఉంది కదా, కుంకుమ తీసి బొట్టు పెట్టుకోండి. అక్కడ తీసిన గరికి పట్టుకెళ్ళండి. ఆ పూజ చేసిన గరిక మన బీరువాలో కానీ చేసే వ్యాపారంలో ఉన్న గల్లా పెట్టెలు కానీ ఏమైనా ఉంటే అందులో అన్ని చోట్ల పెట్టుకోవచ్చు. చెప్తాను, ఎత్తుకోండి. ఒక పుష్పం తీసుకోండి. అక్కడ పెట్టిన మంత్ర పుష్పం డబ్బులు తీసి తర్వాత నాకు ఇచ్చేయండి. మీరు
మీరు అక్కర్లేదు, ఒకటే రెండు ఒకటే అయ్యి అది అయినది పెట్టడం, లేదా ఇది అయినది పెట్టండి.
ఇవ్వండి, ఎవరికి ఇచ్చినా ఒకటేనండి, ప్రసాదం అందరికీ ఇవ్వాలి.
నెమ్మదిగా ఏమండి పైకి.
ఫోన్ చేశారా?
అర్జున్ తీసుకొచ్చామండి మొత్తం.
అర్జున వీడియో తీ.
జై బలో శ్రీ సీతా సమేత రామచంద్ర మహారాజ్ కి, రామ భక్త హనుమాన్.
ఓం గణపతనాయ నమః. ఈరోజు గోపాల్ నగర్ శ్రీరామ్ నగర్లో వేచి ఉన్నటువంటి మా వరసిద్ధి వినాయకుని గరిక పూజ సహస్రనామాలు చాలా అద్భుతంగా జరుపుకోవడం జరిగింది. గరిక పూజలో కూడా అత్యధికంగా స్త్రీలు పాల్గొని స్వామివారిని వాళ్ళకున్న కోరికలు కానీ ప్రతిదీ కూడా స్వామివారితో చెప్పుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా జరిగింది. స్వామివారి ఆశీస్సులు వాళ్ళందరికీ ఉండాలని మనసారా కోరుకుంటూ, అదేవిధంగా నిన్న జరిగిన లడ్డూపాటలో రాత్రి స్త్రీలు కూడా అత్యధికంగా పాల్గొని అందరూ కలిసి చాలా ఉత్సాహంగా లడ్డూ పాటలో కూడా వాళ్ళంటూ వాళ్ళు ముద్ర వేసుకోవడం జరిగింది. 30,000 రూపాయలకి వాళ్ళు ఒక లడ్డూని సొంతం చేసుకున్నారు. అలాగే పురుషులు కూడా 33,000 రూపాయలకి ఒక లడ్డూని సొంతం చేసుకున్నారు. అదేవిధంగా చిన్నపిల్లలు కూడా పెద్దవారికైనా మాకు కూడా లేదా అనేది వాళ్ళు అనటంతో మేము చిన్న లడ్డూని పాట పెట్టడంతో 15,000 రూపాయలకి దాన్ని కూడా వాళ్ళు కైవసం చేసుకోవడం జరిగింది. మొత్తం లడ్డూ మీద 78,000 రూపాయలకి మా శ్రీరామ్ నగర్లో నిలిచినటువంటి వరసిద్ధి వినాయకుని లడ్డూ పాట 78,000 రూపాయలకి వెళ్ళటం జరిగింది. అదేవిధంగా ఆడపడుచులు కానీ, వినాయకుని భక్తులు కానీ, హిందూ భక్తులు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే రేపు నిమగ్నం ఉందో వాళ్ళ ఇంట్లో ఒక పిల్లవాడిని హాస్టల్కి పంపుతున్నంత బాధపడుతూ ఉన్నారు. 9 రోజులు అప్పుడే అయిపోయినాయా అన్నట్టుగా ఉన్నారు. చాలా చాలా ఆనందంగా ఒక సంక్రాంతిలా జరుపుకున్నారు. ఇది నవరాత్రులా కాదు, వినాయకునికి ఏదో ఒక పెళ్లి చేసినట్టుగా 9 రోజులు కూడా వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఇదే విధంగా మేము ఏ కార్యక్రమానికన్నా సరే 1000 మంది మగవాళ్ళున్నా 100 మంది ఆడవాళ్ళున్నా అందం రాదు. అలాగే గోపాల్ నగర్, గాంధీనగర్, శ్రీరామ్ నగర్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆడపడుచులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని వినాయకుని చాలా గొప్పగా వర్ణిస్తూ చాలా కొనియాడి చాలా సంతోషంగా చాలా ఆనందకరంగా వినాయకుడిని పంపిస్తున్నారు. రేపు నిమగ్నం ఉంది. మా శ్రీరామ్ నగర్లో ఏదైతే కొలువై తీరినటువంటి మా వరసిద్ధి వినాయకుని అంగరంగ వైభవంగా రోడ్డు వెంబడి వినాయకుని ఊరేగించుకుంటూ చక్కగా తీసుకెళ్ళి నిమగ్న కార్యక్రమం రేపు మధ్యాహ్నం మొదలవుతుంది. ఆ కార్యక్రమంలో కూడా చుట్టుపక్కల భక్తులు కానీ మా గోపాల్ నగర్, గాంధీనగర్, శ్రీరామ్ నగర్ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి అందరూ భక్తులు కానీ అధిక సంఖ్యలో పాల్గొని మన బుద్ధ వినాయకుణ్ణి చక్కగా ముద్దుగా సాగనంపాలని మనసారా ఏదైతే మా గణపతి కమిటీ ఉందో కమిటీ తరఫున ప్రజల తరపున, ముఖ్యంగా మా ఆడపడుచుల తరపున మనసారా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చెయ్యాలి. అలాగే ఈ 9 రోజులు 10 రోజులు కూడా అధిక సంఖ్యలో పీటల మీద కూర్చున్నారు చాలామంది. అలా ఎప్పుడూ కూడా కనివిని ఎరగని విధంగా పీటల మీద ప్రతిరోజు 5 జంటలు, 4 జంటలు, 6 జంటలు చాలా అధికంగా ఫ్యామిలీలతో ఎవరికారు స్వతహాగా కూర్చుని పీటల మీద చాలా చక్కగా పూజలు జరుపుకోవడం, భజనలు కానీ, కీర్తనలు కానీ, భరతనాట్యాలు కానీ అనేకమైన నృత్యమైన కార్యక్రమాలు జరుపుకుంటూ మా సిద్ధి వినాయకుణ్ణి సాగనంపుతాం. రేపు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా స్వామి మాకు ఇదే విధంగా జరుపుకోవాలి. ఆయన శక్తినిచ్చి మనం అనుకుంటే జరగదు, స్వామి అనుకోవాలి. అదేవిధంగా స్వామి ఇక్కడ కొలువై మళ్ళీ కూడా ఇక్కడే చక్కగా జరుపుకోవాలి అని మనసారా కోరుకుంటూ శ్రీరామ్ నగర్లో ఎక్కడ నిలిచినా స్వామికి ఎక్కడ ఇష్టమైతే అక్కడ నిలుస్తారు. అది కూడా వాస్తవంగా స్వామి కూడా చూపించారు. 4-5 ప్లేసులు అనుకున్నా స్వామికి నచ్చిన ప్లేసులుగా వచ్చారు. అలాగే కూడా ఏ సంవత్సరం స్వామి ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, అక్కడ ఆయన చక్కగా అందరినీ గ్యాదర్ చేసుకుని ఆయనకు నచ్చినట్టుగా వేడుకల్లా పెళ్లిలా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా వరసిద్ధి వినాయక కమిటీ తరపున, అలాగే ఏదైతే ముఖ్యంగా యాక్టివిటీగా ఉన్నారో కొంతమంది స్త్రీలు, నిజంగా వాళ్ళు లేకపోతే ఈ కళ కట్టదు. వాళ్ళు వల్లే సగం మనమైతే సగం బలం వాళ్ళే. వాళ్ళ వల్ల ఇంత అందం, ఇంత ఆనందం కలిగింది ప్రతి ఒక్కరికి కూడా. వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరునా కూడా పాదాభివందనాలు. అలాగే వినాయకుణ్ణి గొప్పగా పూజించుకుంటూ రేపు ముందుకు తీసుకెళ్తాం. ప్రతి ఒక్కరు కూడా ఈ వేడుకల్లో పాల్గొవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.